చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో రకాలుగా వారు మీ సేవ, దాని తర్వాత వేరే వేరే మాధ్యమాల ద్వారా అప్లికేషన్లు పెట్టారు. ఎంఆర్ఓల దగ్గర, ఆర్డీఓల దగ్గర, కలెక్టర్ దగ్గర పెట్టారు. కానీ అవి ఏవి అర్జీలు కూడా మనకి ఏంటంటే రేషన్ కార్డు రూపంలో మారలేకపోయాయి. ఎన్నాళ్ళు మనం శ్రమించాం. శ్రమించిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత మన ప్రజాప్రతినిధులందరూ కూడా మన ప్రజల సమస్యలన్నింటినీ గౌరవ ముఖ్యవర్య మంత్రివర్యులకి తీసుకు దృష్టికి తీసుకువెళ్తే వారు మొత్తం డిస్కస్ చేసి మనకి రేషన్ కార్డ్స్ ఎట్లాగైనా ఇంపార్టెంట్, చాలా ప్రాముఖ్యమైనదని భావించి రేషన్ కార్డులు మనం చాలా యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాలనే ఉద్దేశంతో కేవలం రెండు నెలల్లోనే పాతవన్నింటినీ కూడా మనం ఏం చేస్తామంటే రేషన్ కార్డ్స్ అన్నింటినీ మనం క్రోడీకరించి వాటి యొక్క డేటాను అంతటినీ కూడా మనం సెంట్రల్ ఫర్ గుడ్ గవర్నెన్స్ దగ్గర ఒకటి, నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్స్ దగ్గర కూడా పెట్టి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా మన ఎలిజిబుల్ వాళ్ళు ఎవరు ఉన్నారని ఫిల్టర్ చేసి వాటన్నిటిని ఎన్నో దశల వారీగా దాన్ని కూలంకషంగా పరిశీలించి మనం ఏం చేసామంటే ఈ రేషన్ కార్డులన్నింటినీ కూడా మనము ఈరోజు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. నిజంగా ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం, అవసరాలు బట్టి. ఎందుకంటే రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఆధారం కాబట్టి, ఆహార భద్రత కూడా దీనివల్లే వస్తుంది కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున మన ప్రజాప్రతినిధులు చాలా తప్పనిసరి పరిస్థితి అని చెప్పేసి మనం ఈ రోజు ప్రజల ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళు పగలు రాత్రి లేకుండా కూడా ఈ రేషన్ కార్డు పంపిణీ వ్యవస్థ ఇష్యూ చేయడంలో చాలా శ్రద్ధ వహించి ఈ రోజు మనందరికీ కూడా ఈ రేషన్ కార్డులు ఇస్తున్నారు. అయితే రేషన్ కార్డు మీ అందరికీ తెలుసు, ఇది నిరంతరాయంగా జరుగుతున్న ప్రక్రియ. ఈ రోజు మనకి రేషన్ కార్డు వచ్చింది, ఒకరికి వచ్చింది ఒకరికి రాలేదని ఏమీ మీరు బాధపడొద్దు. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరికీ వస్తాయి, రాని వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే వస్తాయి. ఎక్కడ కూడా మీరు నిరాశ చెందవద్దని చెప్తున్నాం. తర్వాత ఈ రేషన్ కార్డులు ఇచ్చిన విషయంలో కూడా మనం ఏంటంటే ఇంకొక శుభ పరిణామం, ఇచ్చిన దాంట్లో దొడ్డు బియ్యం కాకుండా మళ్ళీ మనం సన్న బియ్యం కూడా ఇస్తున్నాం. ఇది ప్రపంచంలో ఎక్కడా లేని ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. ఎలాంటిదంటే బయట అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు ఉన్న బియ్యం మనకి ఇప్పుడు నేరుగా లబ్ధిదారుడికి నిరుపేదలకు వస్తున్నాయి. ఎంత బృహత్తరమైన కార్యక్రమం చూడండి. ముందు రేషన్ కార్డు లేదనుకున్నాం, అలాగే రేషన్ కార్డు ఇస్తున్నాం. రేషన్ కార్డు ఇచ్చి కూడా మళ్ళీ ఏం చేస్తున్నాం, దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం ఇస్తున్నాం. ఇలాంటి విలక్షణమైనటువంటి కార్యక్రమం మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈరోజు చేపట్టిందంటే నిజంగా దీనికి సంబంధించి మన ప్రజాప్రతినిధులు మన యొక్క ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చడానికి ఎంత శ్రమపడ్డారో మనందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రైస్ని చాలా కష్టపడి మనం తీసుకొస్తున్నాం. ఫస్ట్ ఏంటంటే ప్రొడక్షన్లో కూడా ఈ ప్యాడీ అనేది ఏమవుతుందంటే మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం, మళ్ళీ మన రైతుల దగ్గర నుంచి తీసుకొస్తున్నాం. రైతులు కూడా మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు, సన్నబొడ్లు చేసినందుకు వారికి ఐదు వందల రూపాయలు మళ్ళీ మనం ఏం చేస్తున్నామంటే ఎక్స్ట్రా బోనస్ ఇస్తున్నాం. అంటే రెండు వర్గాల ప్రజలకి మనం ఏం చేస్తున్నామంటే సముచిత న్యాయం చేస్తున్నాం. అక్కడ రైతులకి వాళ్ళకి ఏం చేస్తున్నామంటే బాసటగా ఉంటూ వారికి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఇస్తున్నాం. వాళ్ళ ద్వారా మనం సన్నబొడ్లు పండించేసుకొని మనం